విజ్ఞాన్ గారు, ఆహ్, పుష్ప టూ ఏదైతే ఆహ్, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఉన్నాయో అది యూసఫ్ గూడలో ఆహ్, చేయబోతున్నారో. కానీ ట్రాఫిక్ ఎలా ఉండబోతుంది? ట్రాఫిక్ అనేది రూట్ అనేది మళ్లించారు. అసలు చెప్తారా దీని గురించి అసలు ఏం జరుగుతుందనేది?
యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్, నాకు కూడా ఇష్టం లేదు అక్కడ చేయడం, ప్రామిస్ చెప్పాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నా.
<chuckles> ఓకే.
ఆహా, రీజన్ ఓన్లీ అది బాగా క్రౌడెడ్ ఏరియా బా.
అవును.
మేనేజర్ అంటే ఏ ఇంతకుముందు హీరోలు జరుపుకున్నారులే అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్కి ఉన్నంత వరకు అది ఓకే, పుష్పకి అది సరిపోదు అంటున్నా నేను.
హ్మ్.
ప్రాబ్లం అది. నేను ఇచ్చిన కాంప్లిమెంట్, నాకు నచ్చలేదంటే ఇంకోటిలాగానే అది the only reason.
హ్మ్. <chuckles>
అంటే ఇప్పుడు మొన్న నువ్వు పాట్నాలో చూసావా జనాభా ఎలా ఉందో, వాళ్ళు ఎవరో మనకు తెలియని వాళ్ళు వాళ్ళంతా.
అవును.
కేరళలో చూసావా వాళ్ళకి ఈయన తెలిసినా మనకు వాళ్ళు తెలియదు. నెక్స్ట్ అలాగే చెన్నై ఇవన్నీ తిరిగి ఇది ముంబై ఈవెంట్లు అన్నీ చూసాం. ఆయన ఇక్కడోడు కదా, పైగా నీ ఫంక్షన్కి కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరంలోనే ఇల్లు కూడా, అవునా? మనిషి ఇక్కడోడు, నువ్వు ఈ నడి మధ్యలో ఫంక్షన్ పెడితే అంతమంది ఎక్కడ అకామిడేట్ చేస్తావు?
హ్మ్.
అస్సలు మీ వల్ల కాదు, ఛాన్సే లేదు. అండ్ అప్పటికి ఆ పార్కింగ్ కోసం జానకమ్మ తోటని, ఆ పక్కన ఉన్న సవేరా ఫంక్షన్ హాల్, మహబూద్ ఫంక్షన్ హాల్ అడిగారు.
హ్మ్.
అవి ఏం సరిపోదు తెలుసా? ఫంక్షన్ హాల్ పార్కింగ్ ఎంత ఉంటుంది? మహా అయితే ఫైవ్ చిచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంతే.
అవును.
ఫ్లోటింగ్ అది కూడా, నువ్వు వచ్చి తిని వెళ్ళిపోతావు, మళ్ళీ నేను వస్తా, నీ కారు పోతే నా కారు, నా కారు పోయి నీ కారు వస్తుంది.
హ్మ్.
ఇక్కడ అట్లా కాదు కదా, ఈవెంట్ ఎవరు కారు అక్కడే ఉండాలి మరి లాస్ట్ వరకు.
హ్మ్.
సో అవి తీయడానికి ఉండవు, నీకు పార్కింగ్ సరిపోదు, అండ్ ఆ గ్రౌండ్స్ కూడా టైట్, అంతమంది ఫ్యాన్స్ వస్తారు.
మరి ట్రాఫిక్ మళ్లించే ఏదైనా అవకాశాలున్నాయా సార్?
ఇప్పుడు టెన్ ఎక్స్ ఫ్యాన్స్ వస్తే అక్కడ జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ కెపాసిటీకే ఉంది, అంత ఉంది బన్నీ ఫ్యాన్ ఫాలోయింగ్, అస్సలు సరిపోదు.
హ్మ్. హ్మ్.
అప్పటికి వీళ్ళు ఏం చేయాలి, ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ఇవి మైత్రివనం నుంచి వచ్చేవన్నీ నువ్వు అట్లా రా అని, ఇటు నుంచి పోయే వాళ్ళని నువ్వు ఇట్లా పో అని అవన్నీ పెట్టారు. ఈ గ్రౌండ్ని ప్రొటెక్ట్ చేయాలి, ఇక్కడ జనాలు వస్తారు, ఇవాళ బీభత్సమైన జనాభా, వీళ్ళందరినీ మేము కంట్రోల్ చేసుకోలేము అని. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నిండా కార్లు పెట్టినా కూడా సరిపోదు, అంతమంది వస్తారు.
హ్మ్. అంటే విజ్ఞాన్ గారు, గతంలో 'దేవరా' ఏదైతే ఆహ్, ఫంక్షన్ హాల్‌ది క్యాన్సెల్ అయింది. Pre release event. Same అది స్ ఫ్యాన్స్ I mean ఆహ్, ఒక సెట్ ఆఫ్ ఫ్యాన్స్ ఇప్పుడు టెన్ ఎక్స్ ఫ్యాన్స్ అనుకున్న వన్ పాయింట్ ఫైవ్ కెపాసిటీ ఉంది. సేమ్ ఇక్కడ అక్కడ కూడా గొడవలు జరిగే అవకాశాలు, కుర్చీలు పగలగొట్టి ఆహ్, అన్‌కంట్రోలబుల్ ఆహ్, క్రౌడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయనుకుంటా కదా ఇప్పుడు మనకి.
యా, దాన్ని బట్టి పోలీసులు కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.
హ్మ్.
అండ్ నాన్ పుష్ప ఫ్యాన్స్ గొడవ చేసినా పుష్ప ఫ్యాన్స్కి తెలుసు కదా ఎవడు మనోడు ఎవడు పగోడు అని, వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు, పెద్ద విషయం ఏం కాదు.
హ్మ్.
అండ్ ఇక్కడ ఇక్కడ విచిత్రం ఏంటంటే చరిత్రలో ఫస్ట్ టైం వినండి, ఫ్యాన్స్ అందరూ వచ్చేది పుష్పాన్ని చూడడానికి కాదు, బన్నీ ఫ్యాన్స్, హైదరాబాద్ తెలుగు ఫ్యాన్స్, మిగతా రాష్ట్రాల్లో పుష్పాన్ని చూడడానికి వచ్చేది ఎందుకంటే కనబడ్డు కాబట్టి.
హ్మ్.
తెలుగులో ఉన్న బన్నీ ఫ్యాన్స్ అందరూ కూడా they became volunteers today.
Okay.
బయట నుంచి ఎవరు వచ్చినా సరే వాడికి ఏ ఇది ఉండకూడదు, సఫోకేషన్ ఉండకూడదు.
ఇప్పుడు నువ్వు నువ్వు నేను బన్నీ ఫ్యాన్స్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇట్లా ఈవెంట్ చూడడానికి వెళ్ళాం, ఇలా ఉంటాం, అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి, ఈవెంట్ చూస్తా they do their own duty.
Okay.
So అట్లా ఉన్నారు ఇప్పుడు తెలుగులో ఫ్యాన్స్ అందరూ. మరి వీళ్ళు ఎలా నిలబెడతారో చూడాలని నాకు ఉంది. బట్ అది చాలా టైట్, ఎందుకంటే ఇప్పుడు నేను వాలంటీర్స్ అన్న, వాలంటీర్స్ వస్తేనే నిండిపోతుంది, ఇంకా జనాలు ఎక్కడికి వస్తారు అసలు.
అవును.
అంటే గచ్చిబౌలి స్టేడియం కూడా సరిపోదేదో అనుకున్నారు స్టార్టింగ్, అంత క్రౌడ్ని. ఇప్పుడు అది ఇంత టైట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి కొంచెం, బట్ ఈవెంట్ అయితే చేయాలి కాబట్టి పర్మిషన్లు ఏమో అదే దొరికింది.
హ్మ్.
ఎప్పటి నుంచో తిరుగుతున్నారు, అది కావాలి ఇది కావాలి ఇది కావాలంటే లాస్ట్గా దొరికింది. పోనీ కైతలాపూర్ గ్రౌండ్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నిన్న వర్షం పడింది, ఇవాళ పడదని గ్యారంటీ లేదు.
అవును.
క్లైమేటిక్ కండిషన్లుగా అంత పెద్ద ఓపెన్ గ్రౌండ్ ఇప్పుడు సెట్ అవ్వట్లా.
అవును.
ఏదో మొత్తానికైతే చిన్న సరంజామా దొరికింది, దాన్ని సర్దుకోవాలి. ఎలా సర్దుకుంటారో చూడాలని నాకు కూడా ఉంది. Even I'm also curiously waiting for that.
okay. Vignan గారు ఇంకోటంటే ఫీలింగ్ సాంగ్ అనేది రిలీజ్ అయింది కదా! మీకెలా అనిపించింది?
ఫీలింగ్స్ సాంగ్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఫీలింగ్స్ని ఫీలింగ్స్ ఎందుకు అన్నాడు అంటే, పాపం పుష్ప చదువుకోవాలి, చిన్నప్పుడు పిల్లోడు ఇట్లా వచ్చి నేను చదువుకుంటానంటే మీ ఇంటి పేరు ఏంట్రా అని గెంటేశారు. అప్పటి నుంచి చదవలేదుగా. సో ఫీలింగ్స్ ఎంత సింపుల్ లిరిక్స్ అంటే అసలు చాలా సింపుల్ లిరిక్స్. నువ్వు వంటలు తోమేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు, రొట్టేసేటప్పుడు, అటేసేటప్పుడు, పిండి పిసికేటప్పుడు నాకు నేను చూస్తే ఫీలింగ్స్ వచ్చాయి.
హ్మ్.
నేను అది చేసేటప్పుడు, ఇది చేసేటప్పుడు, నీ బట్టలు ఉతికేటప్పుడు, నీ ఇది చేసేటప్పుడు నాకు నీ మీద ఫీలింగ్స్ వచ్చాయి. చాలా సింపుల్ లిరిక్స్, దాన్ని ఒక ఊకదంపుడు బీట్తో సి అది కాపీ ట్రోల్ ఇది అని చాలామంది అంటారు.
హ్మ్.
ఏది ఏమైనా సరే నిన్న మాత్రం ఆ సాంగ్ ఫస్ట్ అవర్లోనే మిలియన్స్ దాటిపోయింది, అలా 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 వెళ్ళిపోయింది. ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో ఉంది అన్ని లాంగ్వేజెస్లో.
హ్మ్. ఓకే.
అండ్ రష్మిక మందన్న సాంగ్ కి తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అండ్ డ్యాన్స్ నిజంగా అందరూ ఫిదా. అసలు ఆ పిల్ల ఎంత బాగా చేస్తాను ఎవడు అనుకోలే. అండ్ మళ్ళీ బన్నీ ఇచ్చిన డ్యాన్స్ అది ఒక next level.
హ్మ్.
Shekhar master composition ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
చంద్రబోస్ గారి లిరిక్స్ చాలా సింపుల్, బట్ ఏదో ఉంది దాంట్లో మ్యాజిక్. అండ్ అలాగే దేవిశ్రీ గారు తన మ్యాజిక్ అంతా ఇక్కడే పెట్టాడు.
అవును.
అండ్ రిలీజ్కి ఇక రేపు రిలీజ్ అంటే I mean అనగా ఈరోజు ఫంక్షన్ అనగా ఒక్కరోజు ముందు ఆ పాట రిలీజ్ చేయడం, అది చాలా పెద్ద హిట్ అవ్వడం. ఈరోజు ఈవెంట్ మొత్తం ఈ పాట హంగామే ఉంటుంది, కావాలంటే చూసుకో.
హ్మ్. విజ్ఞాన్ గారు ఇప్పుడు గతంలో ఆహ్, ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. 'పుష్ప' వేరే తమిళ్‌లో అక్కడ చేశారు. అక్కడ దేవిశ్రీ ప్రసాద్ గారు మాట్లాడిన ఏదైతే సాంగ్ అనేది లేట్ అయింది. ఆ సెగ్మెంట్ అసలు చెప్తారా అసలు ఏం జరిగిందనేది?
వెటకారంగా అన్నాడు ఆయన, ప్రొడ్యూసర్స్ ఉద్దేశించి ఏమల్లా.
ఓకే.
ఒకవేళ అన్నా కూడా ప్రొడ్యూసర్స్కి ఏమీ లేదు ఫీలింగ్స్. ఇంకా ప్రొడ్యూసర్ కూడా క్లారిటీ ఇచ్చాడు, దేవిశ్రీ మా కోసం ఏమన్నా మీరు అనవసరంగా వంకర తింకరగా మాట్లాడకండి అని. వాళ్ళు ఫీల్ అవ్వాలా, అన్నయ్యనే ఫీల్ అవ్వాలా, వాళ్ళు ఫీల్ అవ్వాలని కూడా ఏ మాట అనలా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏదో అనుకున్నారు, వీళ్ళు కొట్టుకు చేస్తున్నారు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు ప్రేరేపించినటువంటి న్యూస్ అది, అంతమించి ఏమీ లేదు దాంట్లో.
Okay. Okay. Thank you Vignan గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.